నేరస్తుడై ఉన్నట్టు ఈ ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి, అంటే దేని కొరకు బంధింపబడ్డాడమ్మా? సువార్త నిమిత్తము అనా, లేదా పనికి మాలిన మాటలు మాట్లాడా? సువార్త నిమిత్తము అంటే ప్రభువైన యేసు క్రీస్తుల వారి ప్రకటన చేస్తుంటే పట్టుకెళ్ళారు పౌలు గారిని, బంధింపబడ్డాడు. అక్కడ అంటున్నాడు, నానా తిమోతే, నేను బంధింపబడ్డాను, కానీ అయినను దేవుని వాక్యము బంధింపబడలేదు. ఎందుకు చెప్పాలా మాట? ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే ఆయన ఏం చెప్పదలుచుకున్నాడంటే, తిమోతే నువ్వు చాలా మంచి సేవకుడివి నాన్న, తిమోతి నీవు సమాజంలో వెళ్ళబోతున్నావు, తిమోతి నీవు క్రీస్తు తరపున నిలబడే మహాయోధుడుగా నువ్వు నిలవబోతున్నావు, కానీ భవిష్యత్తులో నీకేం జరగబోతుందో తెలుసా నాన్న? ఇదిగో బంధింపబడే పరిస్థితి రావచ్చుగాక, నిన్ను ఎవరైనా చెరసాలలో వేయించవచ్చుగాక, నీవు సువార్తను చెబుతున్నప్పుడు నిన్ను పట్టుకెళ్ళి బందికాణంగా చేసి నిన్ను ఇబ్బంది పెట్టొచ్చుగాక. అలాంటి పరిస్థితిలో నువ్వేం చేయాలో తెలుసా? నేనేమైతే చేశానో నువ్వు కూడా అదే చేయాలి. నేను ఏదైతే చేశానో, నేను ఏం చేశాను? సువార్త నిమిత్తం నేను సంఖ్యలతో బంధింపబడ్డాను, కానీ దేవుని వాక్యం ఏం కాలేదట, బంధింపబడలేదు. అంటే తిమోతి గారికి చెప్పాలనుకున్న మాట ఏంటంటే, తిమోతి నీవు బంధింపబడినా పర్వాలేదు, కానీ వాక్యము మాత్రము బంధించడానికి వీలే లేదు అంటున్నాడు. ఒక్కసారి చూద్దాం సామెతల గ్రంథము, లేదా మనం టైం లేదు కాబట్టి ఒకసారి అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయము. అపోస్తుల కార్యములు ఆయన ఎలా, ఆయన టెక్నికల్, ఎందుకంటే చాలామంది ఈరోజు ఏం మాట్లాడాలో తెలియక, ఎలా మాట్లాడాలో తెలియక సువార్తను అందించవలసిన వారు ఏం చేస్తున్నారు ఈరోజు? బంధిస్తున్నారు. సువార్తను అందించవలసిన వారు బంధిస్తున్నారు. మేము సువార్తను చెబుతున్నాం అనుకుంటున్నారు వాళ్ళు, సువార్తను మేము బోధిస్తున్నాం అనుకుంటున్నారు, సువార్త నిమిత్తమే మేము ప్రయాసపడుతున్నాం అనుకుంటున్నారు. కానీ వారి మాటలోను, వారి ఆలోచనలోను, వారి చేతల్లోనూ వారికి తెలియకుండానే సువార్తను బంధిస్తున్నారు. ఏమంటే మీరు నిజంగా చెప్పండి, మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, పాతికేళ్ల క్రితం మనం వెనకెళ్ళగలిగితే, ఒక పదిహేను సంవత్సరాలు లేదా ఒక ఇరవై సంవత్సరాలు వెనక వెళ్ళి మనం చూడగలిగితే మన ప్రాంతాలలో అందరూ క్రైస్తవ పెద్దలు ఎందరో లారీల్లోనూ, ట్రాక్టర్లోను, ఆటోల్లోనూ వచ్చి, టెంపుల్లోనూ వచ్చి వాక్యాన్ని ప్రకటించేవారా కాదా?
వీధి వీధి ప్రకటించేవారు, ఇల్లు ఇల్లు ప్రకటించేవారు, ప్రతి ఊరికి సువార్త దండయాత్ర అనే పేరుతో ప్రతి పా ప్రాంతాన్ని టచ్ చేసి వాక్యాన్ని చెప్పేవారు, వాక్యాన్ని వినిపించేవారు, అన్యుల మధ్య క్రీస్తును గొప్పగా ప్రకటించేవారు. ఎప్పటి క్రితం చెప్తున్నాను నేను, కాస్త పాతికేళ్ళు వెనక్కి వెళ్ళిపోతే, లేదా ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే, లేదా పదిహేను సంవత్సరాలు వెనకెళ్ళినా ఇదే వాతావరణం ఉంది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వీధుల్లోకి సువార్త చెప్పడానికి వెళ్తే రాళ్లతో కొడుతున్నారు. వీధిలోనికి సువార్త చెప్పడానికి వెళితే పేడ నీళ్లు వేస్తున్నారు. వీధిలో సువార్త చెప్పడానికి వెళితే రాళ్లతో కొడుతున్నారు, కత్తులతో పొడుస్తున్నారు. ఇంకా ఎన్నో ఘోరాతి ఘోరమైన పనులు ఈరోజు సమాజంలో జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటో తెలుసండి? ఏమంటే సుమారు కొన్ని సంవత్సరాల వెనక నుండి కొన్ని సంవత్సరాలుగా నేను మొర్రోని మొత్తుకుంటున్నాను, వద్దురా వద్దురా వద్దురా, దీనివల్ల క్రైస్తవ్యానికి నష్టం జరుగుతుంది అన్నా కూడా పట్టించుకోని నేటి కొంతమంది క్రైస్తవుల వల్ల సువార్త అందించటం లేదు, బంధిస్తున్నారండి. సువార్తను అందించటం లేదు, వీరు బంధిస్తున్నారు. కానీ బైబిల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, పౌలు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇదిగో నాన్న తిమోతే, నీవు బంధింపబడిన నీలో ఉన్న వాక్యం ఉంది చూసావు, అది బంధింపబడటానికి వీల్లేదు.